Welcome to A P Akhilapaksham news. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం party Mulakalapalli co unit incharge M Kanakaraju Kuppam పరమసముద్రంకు హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించి జలహారతి చేసిన అభినయ భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు, వ్యాపారులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా వారికి రుణపడి ఉంటారని తెలిపారు. కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుంది. ప్రజల కోసమే నిరంతరం పనిచేసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు మాత్రమే అని తెలియజేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కుప్పం నియోజకవర్గం దశ దిశ మారుతుందని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో కుప్పం నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడికి లక్ష మెజారిటీ తీసుకురావడం కొరకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కృషి చేస్తున్నారని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎం కనకరాజు ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం పదవి ఎంచుకున్నప్పుడు ఇంకా ముప్పై సంవత్సరాలు అయింది కాబట్టి ఆయనకి శుభాకాంక్షలు తెలుపు చేసు తెలియజేసుకుంటూ, మరియు మన నారా లోకేష్ గారికి, మన పవన్ సార్ గారికి, మన మోదీ సార్కి అందరికీ నమస్కారాలు. నేను మంకలదొడ్డి పంచాయతీ పంచాయతీ ఇంకా వసనాడు బూత్ రెండు బూతులు ఉంటాయి, మళ్ళీ పైపాలెం రెండు బూతులు ఉంటాయి. నాలుగు బూతులకు కో యూనిట్గా నాకు ఇచ్చినారు. అంటే నేను రెండు వేల ఏడులో పార్టీకి నేను హాజరైనాను. దానికి ముందు టెన్త్ అయిపోయినాక పనికి వెళ్ళినాను. పనికి వెళ్ళి వచ్చినాక రెండు వేల ఏడు ఇంకా నేను పార్టీ కోసం నాకు అవగాహన. అప్పుడు చంద్రబాబు నాయుడు అంటే అప్పుడు నాకు ఆయన ఫస్ట్గా సీఎం అయినప్పుడు చంద్రబాబు నాయుడు నాకు అప్పుడుదా ఏం సారు మన కుప్పం గురు కుప్పం బాగా పనిచేస్తున్నారు, పర్వాలేదు, మనము రాజకీయాల్లో వెళ్తాము, రాజకీయాల్లో పర్వాలేదు సారుకు తోడుగా ఉంటామని అనుకొని నేను పంచాయతీ వారిగా పంచాయతీని ఇంకా పంచాయతీలో పార్టీ పరంగా ఏదైనా పని అప్పు చెప్తే ఆ పని చేసుకోకపోవడం, మళ్ళీ మనకి ఏదైనా వర్క్ చెప్తే దాన్ని కంప్లీట్ చేయడము, అట్లా సాగించుకొని వచ్చినాం. కొత్తగా ఏర్పడిన మన ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ సపరేట్ అయినాక మనకు ఆంధ్ర మన అమరావతి మనకు అక్కడ ఏర్పడినప్పుడు సారు మన రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగులో మనకి సీఎం కావడం అప్పుడు సంతోషంగానే అనిపించింది. కానీ మనకి గవర్నమెంట్లో అన్ని అప్పుల పాలయ్యి చాలా ఇదయ్యి చాలా కష్టాల్లో ఉన్నప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు సార్ నాకు కొంచెం ఎట్లా చేస్తారు సారు ఏం అనుకున్నాను. కానీ రెండు వేల పద్నాలుగులో సీఎం అయినాక సారు పర్వాలే, సారు ఓకే, సారు చేస్తారు అన్న ఒక నమ్మకం ఏర్పడ్డాక మేము కూడా అభిమానులుగా చాలా ఎక్కువగా చేసుకొని సారు ఎంత నడిపిస్తాం, మన కుప్పం బాగా చేసుకుంటూ పోతారు. నలభై సంవత్సరాలు ఇంకా మన సారు ఇక్కడ ఎమ్మెల్యే కంటిన్యూ అవుతున్నారు, మనము హెల్ప్ చేయాలా, సార్ మన కోసం కష్టపడుతున్నారు, మనం చే సార్కి హెల్ప్ చేస్తే బాగుంటుంది అనుకొని మేము వర్క్ చేసుకొని వస్తూ ఉంటాం. పోయిన రా పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఎదురులే ఏదో మన పార్టీని పక్కన పెట్టారు. ఎందువల్ల పెట్టినారో ఏమో మనకు తెలీదు. రెండు వేల పంతొమ్మిదిలో మనకు షాకింగ్ న్యూస్, మన చంద్రబాబు నాయుడు సార్ ఓడిపోయినారు. మన సరే ప్రతిపక్షంలో ఉన్న ఆయన జగన్మోహన్ రెడ్డి వచ్చినారు సీఎంగా. సరే ఆయన వచ్చినా మనకు పార్టీలో ఏదో చేస్తారనుకుంటే అన్న ఆంధ్ర మొత్తం నాశనం చేసి పెట్టారు. ఎక్కడ మూడు మూడు రాజధానులు మూడు ముక్కలు ఆటలాడేసినారు. ఏది ఎక్కడ పోలవరం అట్లే ఆపేసినారు. ఏ బట్టలు అమ్ముతుందా బట్టలు అమ్ముతా అని లాస్ట్కి ఆయన డబ్బులు ఇచ్చుకొని ఈ డెవలప్మెంట్ మొత్తం మానేసి ఏదో చేసినారు. సరే రెండు వేల ఇరవై నాలుగులో మనకు మళ్ళీ మన సీఎం చేస్ చేసుకోకపోతే మన పరిస్థితి చాలా దారుణంగా అయిపోతుందని కొంచెం ఆలోచించి జనాలు జనాలు కూడా కొంచెం ఆలోచించి సూచి చేస్తారేమో అనుకుంటే మంచి ఎప్పుడు లేని ఫలితాన్ని ఇచ్చినారు సార్కి. రెండు వేల ఇరవై నాలుగులో మన సీఎం అయినాక అన్ని వర్గ వర్గాలకి కానీ ఇట్లా కుప్పం ఎప్పుడు లేని డెవలప్మెంట్కి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మన స్వర్ణాంధ్ర కుప్పంగా చూపిస్తానని సార్ చెప్పినట్లే ఇప్పుడు చూస్తూ ఉంటే ప్రతి విషయంలోనూ సారు మంచిగానే చేసుకొస్తూ ఉన్నారు. ఇప్పుడు మొన్న వచ్చిన మన అందరూ కాలువలో నీళ్లు వస్తూ ఉంటే ఆ కృష్ణమ్మ జలాలు చూస్తూ ఉంటే మాకే ఆనందం ఎట్లు పొంగిపోతున్నాయి. ఎప్పుడు లేని నలభై చరి నలభై ఏండ్ల చరిత్ర, ఇంకా నూరేండ్లు కాదు వెయ్యి ఏండ్లైనా మన చంద్రబాబు సీఎం సార్ని మర్చిపోకూడదు. కుప్పం వాళ్ళు కూడా కొంచెం ఆలోచించాలా ప్రతి విషయంలో, కానీ మనం కూడా కొంచెం ఆలోచించి చేస్తే సారు మనకి ఎంత ఏడు వందల యాభై నాలుగు కిలోమీటర్ని కానీ నీళ్లు తెప్పించి వెయ్యి పన్నెండు వందల అడుగుల్లో హైట్కి తెప్పించినారంటే సాధ్యం కాదు. ఏ రాష్ట్రం లేని పని ఏడు వందల యాభై నాలుగు మీటర్లు మనకు నీళ్లు వచ్చింది కృష్ణమ్మ జలాలు అంటే ఇది సాధ్యం కాదు. కానీ మన నారా బాస్ చంద్రబాబు నాయుడు గారు వల్లనే అయ్యింది. కుప్పం ప్రజలు ఏనాటికైనా చంద్రబాబు నాయుడు మర్చిపోకూడదు. ఇప్పటికైనా కుప్పం ప్రజలు కోరుకునే నేను ఏమంటే ఇప్పటికైనా కొన్ని కొంచెం చారు గురించి ఆలోచించి ఓ చారు చేసినారే ఒక అందరినీ గురించి నేను మాట్లాడుకుని కొంతమంది ఆలోచించండి. ఫేక్ న్యూస్లు పెట్టడము, అట్లా మాట్లాడము, ఇట్లా మాటలు మానేయండి దయచేసి. అందరికీ నేను చెప్పుకుంటున్నాను. మళ్ళీ మన కంచర్ల శ్రీ కంచర్ల శ్రీకాంత్ సార్కి, మళ్ళీ సురేష్ బాబు సార్కి, మన పిఎం మునిరత్నం సార్కి, అందరూ మన పంచాయతీలో పనిచేసే వాళ్ళు కూడా కొంచెం గుర్తించి ఈసారి కొంచెం కొత్త కొత్తగా పోస్టులు ఇవ్వడము పర్వాలే, కష్టపడిన వాళ్ళకు ఇస్తూ ఉన్నారు. నాకు పంచాయతీలో ఇప్పుడు నెంబర్గా ఉన్నా, మళ్ళీ సెక్రటరీగా ఉన్నా, మళ్ళీ వార్డు నెంబర్గా చేసినాను. కానీ పదిహేను పన్ పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది పార్టీకి వచ్చి, ఏది మనం గుర్తించలేదే, పార్టీ కోసం కష్టపడుతూనే ఉన్నామే, పంచాయతీలో అన్ని పనులు చేసుకోపోతాం. ఆలోచించి చూస్తే సారు మన కంచర్ల సారు, మళ్ళీ పిఎం సారు, మళ్ళీ సురేష్ బాబు సారు, మళ్ళీ ప్రేమ్ కుమార్ అన్న సారు కూడా హెల్ప్ చేసి మా ఊర్లో మురళి జేమ్స్ మురళి అని మురళి కూడా హెల్ప్ చేసి నాకు ఈ కోయినట్టుగా నాకు పదవి ఇచ్చినారు. వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను జీవితాంతం. నేను ఇంకా ఎన్ని పలు పదవులు ఆశించను, కానీ పదవులు మనం కష్టపడితే అన్నీ ఎవరు గుర్తించిస్తారు కానీ అందరు సార్లు చూసి, కానీ పార్టీ కోసం నేను కష్టపడుతూనే ఉంటాను. నా జీవితాంతం టీడీపీ అంటే నాకు ప్రాణం. ఎప్పటికైనా నా ప్రాణం పోయే వరకు టీడీపీతో టీడీపీ కోసమే పనిచేస్తా. చంద్రబాబు నాయుడు ప్రాణం అంత వరకు ఆయనతోనే నడుస్తా, నారా లోకేష్ సార్ ఉండే వరకు ఆయనతోనే నడుస్తా. ప్రతి విషయంలోనూ కానీ సార్ని మాత్రం మర్చిపోను. నేను ముందు ఇంకా నందమూరి ఫ్యామిలీ ఫ్యాన్స్ నేను. అన్నాక నందమూరి ఫ్యామిలీకి హీరో సినిమాలు చూడడం అట్లా చూసుకొని రాజకీయాల పరంగా నా నారా లోకేష్ నారా వారి కుటుంబం నచ్చినాయి. అనేక సారు అసలు సారు పనితీరు బాగా నచ్చింది. అందువల్ల టీడీపీలోనే కొనసాగుతామని ఫస్ట్ నేను టీడీపీ ఎంచుకున్నప్పుడు ఇంకా ఇప్పటికీ పార్టీని మారడం కానీ ఒకరి మాటలు వినడం కానీ నా జీవితంలో చేయలేదు, ఎప్పుడు చేయబోను. నా కట్ నా ప్రాణం పోయే వరకు నేను టీడీపీ గుర్తులో ఈ దీనికోనే పని చేస్తాను, దీనికోసమనే ఉంటాను. నా ప్రాణం పోయే వరకు టీడీపీలోనే ఉంటా. ఎందుకంటే నాకు టీడీపీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మన కుప్పం ఎవరు చేయని ఇబ్బందిగా నలభై సంవత్సరాలుగా మన సారు ఇక్కడ హాస్పిటల్ ఏం కానీ, కాలేజీలు ఏం కానీ, మళ్ళీ రోడ్లు కానీ, మన డెవలప్మెంట్లు అన్ని విధాలుగా మనకి ఇప్పుడు కొత్తగా ఎయిర్పోర్ట్ వస్తుంది, మళ్ళీ అందరూ నీళ్ళు కాలు వచ్చింది, నీళ్ళు వచ్చినాయి. ప్రతి విషయంలో కానీ సారు మనకి ఇంత చేసినప్పుడు మనం కూడా కొంచెం బాధ్యతగా వర్క్ చూసుకొని అన్ని పనులు మనం చేసుకుంటే పోతే ప్రతి బాగుంటుంది. మనం ఎప్పుడు టీడీపీ కోసం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే సార్ మనం చేసినప్పుడు ఆయన సార్కు మనం కూడా హెల్ప్ చేయాలి పార్టీ కోసం. సార్ కో సార్ కూడా నా కోసం చేయని చెప్పడం లేదు కదా, పార్టీ కోసం అని చెప్తున్నారు. మనం పార్టీ కోసం పనిచేస్తే ఏ విషయంలో అయినా బాగుంటుంది. అట్లాగే మరి అట్లే మరి మన మా గ్రామంలో ములుకులపల్లి గ్రామం సార్ అన్నీ ఇచ్చినారు. రోడ్లు శాంక్షన్ అయింది అంటున్నారు, సీసీ రోడ్లు అయింది అంటున్నారు, బీటీ రోడ్లు అయిందన్నారు. కానీ పని అయితే ఇంకా స్టార్ట్ కావడం లే. పక్క అయితే అన్ని ఊర్లోనే జరుగుతూ ఉంది. మంకలదొడ్డి పంచాయతీలో కానీ రోడ్లు ఇంకా ఏ ఊరు దాన్ని పట్టించుకోవడం లేదు సార్. అంటే ప్రజలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. రోడ్లు అయితే పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయిపోయింది సార్ నాకు తెలిసి. అప్పుడు మీరు వేసిందే సార్, ఇప్పుడు వరకు వేయలేదు. కానీ శాంక్షన్ అయింది అంటా ఉన్నారు, బిల్లు కూడా చూపించినారు, కానీ ఎవరు దాన్ని పట్టించుకోవడంలో. ఇది వచ్చి మన కంచర్ల శ్రీ సార్ కొంచెం ఆలోచించి, మన పిఎం సార్ ఆలోచించి కొంచెం ముందుగా ఫాస్ట్గా చేపిస్తే ప్రజలు కూడా కొంచెం సంతోషపడతారు. అట్లాగే ఎప్పుడైనా కానీ గుర్తించండి, కుప్పంలో అన్ని డెవలప్మెంట్ కావడానికి మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ సారు, మన పవన్ పవనన్న సారు, మళ్ళీ వీళ్ళంతా సారంతో మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఒకటిగా పోటీ చేసి కూటమి ప్రభుత్వం మళ్ళీ గెలిపించుకోవాలని అందరికీ నేను జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న, జై పవన్ సారు.